హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే కృష్ణాష్టమి వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఎక్కువగా ఏం వీడియో తీయలేదు, అక్కడక్కడ కొన్ని క్లిప్స్ తీసాను, అదే ఇక్కడ మీతో షేర్ చేసుకుంటాను. ఇది కృష్ణాష్టమి వ్లాగ్ కాబట్టి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మీరు కృష్ణాష్టమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.
తలెంటుకలు ఖరీదు కొంటాం, పెంటుకలు కొంటాం, తలెంటుకలు కొంటాం, తలెంటుకలు ఖరీదు కొంటాం, పెంటుకలు కొంటాం, తలెంటుకలు కొంటాం, తలెంటుకలు ఖరీదు కొంటాం, పెంటుకలు కొంటాం.
మా కృష్ణాష్టమి ఎలా జరిగింది ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, అలాగే నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇక్కడ చాలా సామాన్లు ఉన్నాయి ఈరోజు కడగడానికి. ఫస్ట్ అయితే సామాన్లు కడిగేద్దామని చెప్పి బయటనైతే పెట్టుకున్నాను. ఈరోజు వెదర్ కొంచెము మబ్బుగా ఎండగా రెండు విధాలుగా కూడా ఉంది, కానీ చాలా బాగుంది. ఇంకా సామాన్లు అవన్నీ కడిగేసిన తర్వాత ఈరోజు టిఫిన్ అయితే ఉప్మా చేశాను. ఉప్మా చేసేసి, అంటే ఈయన పొద్దుటే వెళ్ళిపోతారు అందుకని చెప్పి ఉప్మా అయితే చేసేసాను ఫాస్ట్గా. ఆ తర్వాత ఇంకా వాకలు తుడవడం స్టార్ట్ చేశాను. ఎప్పుడు మార్నింగ్ ఫస్ట్ రోడ్డు తుడిచేస్తాను. ఆ ముగ్గు వేసిన తర్వాత కొంచెం పని అయిన తర్వాత లోపల వాకలు తుడుస్తాను. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది కదా, కొంచెం ఎక్కువ టైం పడుతుంది తుడడానికి. మామూలుగా కొబ్బరి చీపురుతో తుడుస్తాను. కొబ్బరి చీపురుతో తుడిసినా ఒక్కొక్కసారి ఈ దుమ్ము కింద అనిపిస్తుంది, మరీ మెత్తని దుమ్ము అయితే పోదు. అందుకని మధ్యలో ఒక్కొక్కసారి ఇలాగా కొండ చీపురుతో మొత్తం అంతా కూడా తుడిసేస్తూ ఉంటాను. దీంతో అయితేనే మెత్తని దుమ్ము కూడా పోతుంది. ఇంకా ఇది తుడడానికి నాకు ఒక ఇరవై నిమిషాలైనా పడుతుంది. మొత్తము ఇదంతా తుడవాలి. ఇంకా కింద వాకలు ఉంటుంది కదా, మొత్తం అంతా తుడవాలి. తుడిసి ఇంకా కడిగి ముగ్గు కూడా వెయ్యాలి. ముందు రోజు వర్షం పడుతుందని చెప్పి ఇంకా నేను అయితే కడగలేదు. ఎందుకు కడిగి ముగ్గేసినా మళ్ళీ తడిసిపోతుంది కదా, పోతుంది అని చెప్పి ఇంకా వేయలేదు. ఇంకా ఈరోజు కృష్ణాష్టమి కదా, ఇంకా పొద్దుటే లేసి ఇంకా ముగ్గు అయితే వేసాను. ఇది అయిన తర్వాత ఇంకా చాలా పని ఉంది. ఫస్ట్ జీతు అయితే లేసాడు, ఇంకా పాలు అయితే కలిపేసి ఇస్తున్నాను. టిఫిన్ ఆల్రెడీ చేసేసాను కదా, ఇంకా తర్వాత తుడుపులు అయిపోయినాయి. లోపల గదులు కూడా తుడిసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. కృష్ణాష్టమి ఇయర్ ఎలా జరిగింది అంటే అసలు కృష్ణాష్టమి లాగే జరగలేదు, ఏమీ లేదు. జస్ట్ నార్మల్గా మార్నింగ్ రోజులాగే పని ఉంటుంది కదా, ఇంకా అదే పని జరిగింది. ఆ తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్ననైతే నైవేద్యంగా పెట్టాను. అంటే వెన్న మామూలుగా ఆ రోజు పొద్దుట ఉంటుంది కదా పెరుగులోది, అది తీసి నేను వెన్న చేశాను. అదే కృష్ణుడికి అయితే నైవేద్యం కింద పెట్టాను. ఒక్కొక్కసారి అటుకులు ఉంటే అటుకులు కూడా పెడతాను, కృష్ణుడికి ఎంతో ఇష్టమని. ఈసారి మాత్రం ఇంకా వెన్న ఒకటే పెట్టాను. ప్రస్తుతానికి ఇంట్లో అటుకులు లేవు, నేను చూసుకోలేదు, తెప్పించుకోవాల్సింది ముందే, ఇంకా ఐడియా కూడా రాలేదు. సరే ఏది పెట్టినా మనం మనస్ఫూర్తిగా దేవుడు సంతోషంగా తీసుకుంటారు, అందుకే నేను ఇంకా వెన్న అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ వీడియో మా అబ్బాయి తీస్తున్నాడు, అందుకే అంతలా కదిలిపోతుంది వీడియో.
కదపకుండానే తీసానని చెప్తాడు, కానీ చెయ్యి కదిలినప్పుడు వీడియో ఆటోమేటిక్గా కదిలిపోతుంది కదా, ఇంకా సరే అని చెప్పి ఎలా తీసినా మనకు వీడియో తీయడమే కదా కావాలి, అందుకే ఇంక ఊరుకున్నాను. ఏదైనా అన్నామంటే మొత్తానికి వీడియో తీయడం మానేస్తాడు. ఇంకా కృష్ణాష్టమి విషయానికి వస్తే ఈ ఇయర్ ఇక్కడ మేము ఉన్న చోట అయితే పెద్ద ఎవ్వరూ లేరు, అందరూ హైదరాబాద్లు అలా బయట బయట వెళ్ళిపోయారు పిల్లలందరూ. అందుకే ఉట్టి కొట్టడానికి కూడా అసలు ఎవరూ లేరు. లేకపోతే ప్రతి ఇయర్ ఇక్కడ కొడతారు. అందులో లాస్ట్ ఇయర్ అయితే పొలమూరు వెళ్ళాను, అక్కడ చాలా బాగా చేసుకున్నాము. ఇంక ఈ ఇయర్ సెలవులు ఉన్నాయి కానీ లాస్ట్ వీక్ వెళ్ళొచ్చాను కదా, అందుకే ఇంక వెళ్ళడానికి అయితే అవ్వలేదు. ఇంకా ఇంటి దగ్గరే సింపుల్గా చేసేసుకున్నాము. ఇంకా మా అబ్బాయిని రెడీ చేయడానికి కూడా ఇంక ఎదిగిపోయాడు కదా, ఇంకా కృష్ణుడిలా రెడీ చేయడానికి కూడా ఏమీ లేదు. ఇంకా పూజ చేసుకుని మళ్ళీ ఆ తర్వాత మన రెగ్యులర్ వంట ఉంటుంది కదా, అవన్నీ చేసుకున్నాను. ఫర్దర్గా మీరు వీడియో చూస్తూ ఉంటే మీకైతే అర్థమైపోతుంది. మీరు కృష్ణాష్టమి ఎలా చేసుకున్నారు అన్నదైతే కామెంట్ చేయండి. మీకు చిన్నపిల్లలు ఉంటే కృష్ణుడి కింద అలంకరిస్తారు కదా, మీ దగ్గర ఏదైనా ఫొటోస్ ఉంటే నాకు షేర్ చేయండి ఇన్స్టాగ్రామ్లో. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంక ఇక్కడైతే నా పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాను. పళ్ళు ఉన్న ఇంట్లో అవి పెట్టేశాను. ఇంకా దీపారాధన చేసేసి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. మావయ్య కొబ్బరికాయ ఆల్రెడీ ఒలిసేసి తెచ్చారు, అది తెచ్చుకున్నాను. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసి నా పూజ అయితే పూర్తి చేసేసాను. చాలామంది గుడికి కూడా వెళ్తారు, మాకైతే గుడి చాలా దూరం, చాలా దూరం వెళ్ళాలి, అందుకే ఎప్పుడూ వెళ్ళట్లేదు గుడికి. రీసెంట్గా నేను రీల్స్ చూస్తుంటే భీమవరంలో ఇస్కాను అంటే ఇస్కాన్ టెంపుల్స్ ఉంటాయి కదా, అది ఒకరు రీల్ షేర్ చేశారు. నాకు అసలు తెలీదు భీమవరం ఇస్కాన్ టెంపుల్ ఉందని కూడా, ఎప్పుడూ చూడలేదు నేను. ఎప్పుడైనా సార్ ట్రై చేయాలి చూడడానికి, వెళ్ళడానికి. ఇంకా ఆ రోజైతే పప్పు వండేసాను. ఇంట్లో మామిడికాయలు ఉన్నాయి, చాలా రోజులు అయినాయి పాడైపోతున్నాయి అని చెప్పి అందులో అది పుల్లగా ఉన్నందుకు ఒక హాఫ్ చెక్కేసాను అంతే, నేను ఎక్కువ పులుపు తినము. ఇంకా పప్పు మామిడికాయ అయితే వండాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. పులుపు తినే ఇంకా కుక్కర్లో పప్పు కడిగి పెట్టేశాను, అలాగే రైస్ కుక్కర్లో అయితే అన్నం పెట్టేశాను. ఇవి రెండు కంప్లీట్ అయ్యేసరికి పన్నెండు అయిపోయింది. ఇంకా పొద్దున్న నుంచి టిఫిన్ కూడా ఏం తినలేదు, పూజ అయ్యేసరికి లేట్ అయిపోయింది కదా, ఇంకేం తినలే. ఇంకా డైరెక్ట్గా అయితే లంచ్ చేసేస్తున్నాము. జీతు కూడా అప్పటికి ఇంకా ఆకలి అంటున్నాడు అని చెప్పి తనకు కూడా ఒక ప్లేట్లో పెట్టేసి నేను కూడా తినేస్తున్నాను. వేడి వేడిగా పప్పు ఆవకాయ విత్ నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందో. అలాగే ఏదో ఒక సినిమా పెట్టుకుని ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఈ మధ్య ఇంగ్లీష్ సినిమాలు బాగా నచ్చుతున్నాయి, అవే చూస్తున్నాము, తెలుగులో వస్తున్నాయి కదా అవి. ఇంకా తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని సాయంత్రం మా అమ్మ దగ్గరికి రోజు వెళ్ళి కూర్చుంటున్నాను. ఈ రో టూ డేస్ నుంచి అయితే వెళ్ళట్లేదు వర్షం అని, కానీ లేకపోతే రోజు వెళ్ళి అక్కడ ఒక గంట రెండు గంటలు అక్కడే కూర్చుంటున్నాను. ఇంకా మూడింటికి ఏమో వెళ్ళాను ఆ రోజు, మూడున్నరకు ఐదింటికి వచ్చాను ఇంటికి. ఇంకా పొద్దుట దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాను కదా, అదైతే ఇంకా పచ్చడి చేద్దామని చెప్పి ఇక్కడ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. పెట్టుకుని బయటకు వస్తే వెదర్ చాలా బాగుంది. సరే ఈరోజు పండగని కొత్త బట్టలు కట్టుకుంటాం కదా, ఇంకా జీవితం నేను ఫోటోలు దిగుదామని చెప్పి వెళ్ళాము. అక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ దిగాము. ఇంకా కొంచెం ముందు వస్తే లైటింగ్ ఉంది, ఇంకా చాలా బాగా వస్తుంది. మేము వెళ్ళేసరికి కొంచెం లైటింగ్ డల్గా అయిపోయింది, ఐదున్నర అయిపోయింది అప్పటికే. అయినా సరే కొన్ని ఫొటోస్ అయితే తీసాను. ఈ గ్రీనరీలో ఫొటోస్ చాలా బాగా వస్తాయి. ఇంకా జీవితం కూడా రమ్మని కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాను. వెళ్ళి ఇంకా పచ్చడి చేయాలి కదా, తర్వాత పచ్చడి అవి చేశాను. ఇంక ఇక్కడ యాడ్ చేసిన క్లిప్ ఏమో పొలమూరులో సెలబ్రేట్ చేశారు కృష్ణాష్టమి, అది చిన్న క్లిప్ మా చెల్లి పంపితే ఇందులో అయితే యాడ్ చేశాను. లాస్ట్ ఇయర్ మేము కూడా వెళ్ళాము, ఎంతో బాగా ఎంజాయ్ చేసాము. ముంత కొట్టిన తర్వాత బయలుదేరి వచ్చాము ఇంటికి. అప్పుడు నెక్స్ట్ డే ఇంకా స్కూల్ అనుకుంటా, అందుకే ఆ రోజు నైటే వచ్చేసాము. ఈ సంవత్సరం సెలవులు ఉన్నాయి, వెళ్ళడానికి అయితే కుదరలేదు. ఎల్లుంటే ఇంకా బాగుండేది. లాస్ట్ టైం ఇంకా మొత్తం లేడీస్ అందరం కూడా ఎంజాయ్ చేసాము. ఇంక ఈసారి పిల్లలు నలుగురే ఆడారు, తర్వాత కొంచెం పెద్దవాళ్ళకి కొట్టేసి ఉంటారు ముంత. లాస్ట్ ఇయర్ అయితే మేమందరం కూడా బాగా ఎంజాయ్ చేసాం. చాలా డబ్బులు కూడా దొరికినాయి. కృష్ణాష్టమికి వచ్చిన డబ్బులు అయితే ఉండిలో వేస్తాము. మీరేం చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ప్రజెంట్లోకి వచ్చేస్తే ఇంకా నైట్కి గోధుమ పిండిని వరిపిండి అట్లు ఇవి గోధుమ నూక ఆడిద్దామని మిల్లుకిస్తే అతను పిండి ఆడేశాడు. సరే it's okay అనుకుని ఆ వరిపిండిలో కొంచెం గోధుమ పిండి కలుపుకుని దోశలు అయితే వేసేసుకున్నాము. ఇంకా కొబ్బరికాయ ముక్కలు కట్ చేశాను కదా, దాన్ని అయితే ఇలా పచ్చడి కింద అయితే చేసేసుకున్నాను. ఇంకా ఆ రోజు పచ్చడి అయితే ఎండుమిరపకాయలతో చేశాను, అందుకే ఆ కలర్లో ఉంది. అంతే టిఫిన్ తినేసి ఇంకా పడుకున్నాము. ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.